అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు వీడియో ఏమిటంటే అక్షయ తృతీయ రోజు లక్ష్మీదేవి ఆరాధన అతి సులభంగా మన ఇంట్లో ఉన్న వాటితోటే ఎక్కువ ఆర్భాటాలకు పోకుండా ఏ విధంగా పూజ చేసుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ఇంకా అందరూ బంగారం కొనలేం కదా, కొనగలిగిన శక్తి ఉన్నవారు కొనుక్కోగలుగుతారు, శక్తి లేని వారు మరి ఏమి కొనాలనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకి ఈసారి మే 10వ తేదీ శుక్రవారం రోజున అక్షయ తృతీయ అనేది వచ్చింది. చాలా విశేషం అండి. శుక్రవారము అమ్మవారికి చాలా ఇష్టం కదా. మనందరం ఆడవారం కూడా శుక్రవారం రోజు చాలా విశేషమైన పూజలు అనేది చేసుకుంటాం కదా. అయితే అక్షయ తృతీయ రోజు మనం ముందు రోజే ఇంటిని శుభ్రం చేసుకొని, పూజా మందిరాన్ని శుభ్రం చేసుకొని, సూర్యోదయానికంటే ముందే నిద్ర లేచి వాకిట్లో ముగ్గులు పెట్టుకొని, గడపకు పూజ చేసుకొని, నిత్య దీపారాధన చేసుకొని ఒక పీఠం అనేది పెట్టుకోండి. ఆ పీఠం పైన ఒక వస్త్రం వేసుకోండి. వస్త్రం పైన లక్ష్మీదేవి ఫోటో ఉంటే ఫోటో పెట్టుకోండి. ఆ ఫోటోని మీ మనసుకు నచ్చినట్టు అలంకరణ అనేది చేసుకోండి. ఒక ప్లేట్ తీసుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని ధాన్యం వేసుకోండి. ధాన్యం అంటే వడ్లు, బియ్యము, గోధుమలు ఏవైనా మీకు ఏవి అందుబాటులో ఉంటే అవి వేసుకోండి. దానిపైన కొంచెం పసుపు కుంకుమ, ఒక 1 రూపీ కాయిన్ పెట్టి ఒక వెండి చెంబు కానీ, రాగి చెంబు కానీ, ఇత్తడి చెంబు కానీ తీసుకోండి. తీసుకొని దానికి గంధం కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఆ తర్వాత ఒక పసుపు దారానికి ఒక పసుపు కొమ్ము లేదా తమలపాకు తీసుకొని కంకణంగా కట్టండి. కంకణంగా కట్టి ఈ చెంబును ఆ ధాన్యం పైన ప్రతిష్ఠించుకోండి. ప్రతిష్ఠించుకొని ఒక నీళ్ళు ఒక చెంబుతో సగం వరకు నీళ్ళు అనేది వేసుకోండి. ఈ నీళ్ళు మనం పూజకు ఉపయోగించే నీళ్ళే వాడుకోవాలండి. మనం తాగే బిందెల నుండి నీళ్లు తీసుకోకూడదు. నీళ్లు వేసుకొని ఆ పసుపు కొమ్ముకు గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని దాన్ని 3 వంతుల నీళ్ళు అనేది వేసుకోండి. ఇలా నీళ్లు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, కుంకుమ, పచ్చకర్పూరం, జవాదు వేసుకోండి. ఒక 1 రూపీ కాయిన్, ఒకటి బంగారం నాణ్యము, ఒక వెండి నాణ్యం వేసుకోండి. మీకు బంగారం వెండి లేకపోతే 1 రూపీ కాయిన్ వేసుకోండి, సరిపోతుంది. ఒక పువ్వు వేసుకోండి. ఇలా వేసుకొని ఇప్పుడు 5 మామిడాకులు కానీ 5 తమలపాకులు కానీ తీసుకొని ఈ చెంబులో పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే మనకి ఇది కలశంగా అవుతుందండి. అంటే ఒక కుంభంగా మనం ఏర్పరచుకున్నట్టు అవుతుంది. ఇలా పెట్టుకోండి. ఆ తమలపాకులు పెట్టుకున్న తర్వాత దానిపైన ఒక ప్లేట్ పెట్టుకోండి. ప్లేట్ పెట్టుకొని మీ దగ్గర అమ్మవారి విగ్రహం ఉంటే విగ్రహం పెట్టుకోండి, లేదంటే పసుపుతో అమ్మవారిని తయారు చేసుకోండి, లేదంటే ఒక 1 రూపీ కాయిన్ను అమ్మవారిగా భావించి మీరు పూజ అనేది చేసుకోవచ్చు. ఇంక ఇవన్నీ లేకపోతే ఒక గవ్వను కూడా మీరు అమ్మవారిగా భావించి పూజ అనేది చేసుకోవచ్చండి. ఇలా ఒక ప్లేట్ పెట్టి ఆ ప్లేట్ పైన ఆ ప్లేట్కు గంధం కుంకుమ బొట్లు పెట్టి ఆ ప్లేటును అక్కడ ప్రతిష్ఠించుకొని ఆ ప్లేటుపై అమ్మవారి ఫోటో విగ్రహం పెట్టుకోండి. ఇలా విగ్రహం పెట్టుకున్న తర్వాత ఇంకా మీరు పూజకు అన్నీ మీరు సిద్ధంగా పెట్టుకుంటే మీరు ఈ పూజను బ్రహ్మ ముహూర్తం అంటే సూర్యోదయం కంటే ముందే చేసుకుంటే చాలా మంచిదండి. మనం 4:30 నుండి 5:30 వరకు ఈ పూజ కంప్లీట్ చేసుకోండి. అక్షయ తృతీయ రోజు చాలా మంచిది. నా దగ్గర ఏనుగులు ఉన్నాయి, ఏనుగులు కూడా పెట్టుకున్నాను. ఇలా పెట్టుకొని ఇంకా అమ్మవారికి నిండుగా పసుపు కుంకుమలు కూడా పెట్టుకోండి. మీ మనసుకు నచ్చినట్టు అలంకరణ చేసుకోండి. ఎక్కువ ఆర్భాటాలకు పోకుండా మీ మనసుకు నచ్చినట్టు మంచి అలంకరణ చేసుకోండి. ఈరోజు అక్షయ పాత్ర కొత్తగా పెట్టుకోవాలనుకున్న వాళ్ళు పెట్టుకోండి. మీకు ఇదివరకు ఉంటే దాన్ని శుభ్రం చేసి, అంటే కడగకూడదండి, తుడిచి పసుపు రాసి బొట్లు పెట్టుకొని ఇంకా మీరు అక్షయ పాత్ర కూడా పూజలో పెట్టుకొని మీరు మళ్ళీ ఎక్కడ ధనం పెట్టుకుంటారో అక్కడ ఈ పాత్రను పెట్టుకోవచ్చు, పూజలో పెట్టుకోండి. ఇంకా అమ్మవారికి నిండుగా పసుపు కుంకుమలు పెట్టుకోండి. ఒక గిన్నెలో 1 రూపీ కాయిన్స్ కానీ 5 రూపాయల కాయిన్స్ కానీ నిండుగా చిల్లర డబ్బులు పెట్టుకోండి. తామర గింజలు పెట్టుకోండి, గవ్వలు పెట్టుకోండి, పసుపు కొమ్ములు పెట్టుకోండి. ఇలా అన్నీ సిద్ధం చేసుకోండి. మీరు ఈరోజు బంగారం కొనాలి అనే ఆలోచనకు అస్సలు వెళ్ళకండి. చిట్టి గాజులు, మీకు శక్తి ఉంటే బంగారం కొనుక్కోండి, కానీ అప్పు చేసి ఖచ్చితంగా బంగారం కొనాలనే ఏం రూలు లేదండి. మనము ఒక ఉప్పు ప్యాకెట్ తీసుకొచ్చుకున్న ఆ రోజు మనకు బంగారంతో సమానం. పసుపు కొమ్ములు, సుమంగళికరమైన వస్తువులు ఏవైనా తీసుకొచ్చండి. పసుపు కుంకుమ తీసుకొచ్చుకోవచ్చు, ఉప్పు తీసుకొచ్చుకోవచ్చు, గాజులు. ముఖ్యంగా అక్షయ తృతీయ రోజు మనం దాన ధర్మాలు చేయాలండి. అక్షయ తృతీయ రోజు మనం ఏది పని అయితే చేస్తామో అది అక్షయం అవుతుంది, రెట్టు అవుతుంది. కాబట్టి ఈరోజు దాన ధర్మాలు చేయండి. కనీసం శక్తి ఉన్నవారు ఉన్నవారు ఎక్కువగా దాన ధర్మాలు, శక్తి లేని వారు ఒక్కరికైనా కడుపు నిండా భోజనం పెట్టండి, ఇంతే చాలు. కానీ అప్పులు చేసి బంగారం కొనాలన్న పిచ్చి ఆలోచన అసలు మానుకోండి. ఏం లేదండి, ఈ విధంగా లక్ష్మీదేవి పూజ చేసుకోండి. అక్షయ పాత్ర ఏర్పరచుకోండి. అమ్మవారిని మంచిగా మా ఇంట్లో ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా చూడు తల్లి, మా ఇంట్లో ఎప్పుడు ధనము ధాన్యంతో నిండుగా ఉండాలి తల్లి, నీ అనుగ్రహం మాకు కావాలి అని సంకల్పం తీసుకోండి. ఏ పూజ చేసినా మనం ముందు వినాయకునికి పూజ చేసుకుంటాం కాబట్టి వినాయకుడిని ప్రతిష్ఠించుకోండి. అమ్మవారికి ధూపం చూపించి ఒకసారి గంటను మోయించి దీపారాధన చేసుకొని, దీపారాధనకు కుందులకు అక్షంతలు, కుంకుమ, పసుపు, బొట్లు, పువ్వు పెట్టి నమస్కారం చేసుకొని వినాయకునికి పూజ చేసి దీపధూప నైవేద్యం సమర్పించి ఆ తర్వాత అమ్మవారికి పూజ చేసుకోండి. అమ్మవారిని మంచిగా చక్కగా వేడుకోండి. అమ్మ, నీ చల్లని చూపు మా ఇంటిపై ఉండాలి, మాకు ఎలాంటి కష్టాలు రాకుండా చూడు తల్లి, ఎప్పుడు మా ఇంట్లో ధనము ధాన్యము ఉండాలి అని కోరుకోండి. ఈరోజు అక్షయ తృతీయ కాబట్టి మనం ఏదైనా నూతన పని మొదలుపెట్టినా కూడా చాలా మంచిదండి. ఈ పూజ మనం వ్యాపార స్థలంలో చేసుకోవచ్చు, మన ఇంట్లో చేసుకోవచ్చు, ఎక్కడైనా చేసుకోవచ్చు.
సూర్యోదయానికంటే ముందు చేసుకోవడానికి ప్రయత్నించండి. దానాలు ధర్మాలు, పసుపు కొమ్ములు, పసుపు కుంకుమ, బియ్యము ఇలాంటివి కొనుకొచ్చుకోండి. కొనుకొచ్చుకొని దానం ఇవ్వండి. ఇంత చేస్తే కూడా చాలండి, మనము జీవితంలో ముందుకు వెళ్తాము. అంతేకాని బంగారం కొనాలని ఏమి లేదండి. ఇలా పూజ అయితే చేసుకోండి. లక్ష్మీదేవి పూజ, లక్ష్మీదేవికి కుంకుమతో కానీ, పసుపు కుంకుమలతో కానీ, 1 రూపీ కాయిన్స్తో కానీ, పసుపు కొమ్ములతో కానీ, గోమాత చక్రాలతో కానీ, చిట్టి గాజులతో కానీ, వేటితోటైనా అర్చన అనేది చేసుకోండి. ఇంక ఇవేమి లేవంటే మీ దగ్గర ఉన్న పువ్వులతో అర్చన చేసుకోండి. చక్కగా కుంకుమ అందరి ఇంట్లో ఉంటుంది కాబట్టి అమ్మవారికి కుంకుమ పూజ అనేది చేసుకోండి. ఇలా పూజ చేసుకొని అమ్మవారికి నైవేద్యంగా పరమాన్నం, పాలతో చేసిన, ఆవు పాలతో చేసిన పరమాన్నము, ఆవు పెరుగుతో చేసిన దద్దోజనం, పెరుగన్నము, పరమాన్నం నైవేద్యం పెట్టండి. ఈరోజు శుక్రవారం కాబట్టి మనకు వైశాఖ మాసంలో కూడా మామిడి పండ్లకు కూడా ఒక ప్రత్యేకత ఉంది కదా. మామిడి పండ్లు అమ్మవారికి నివేదన చేయండి. అమ్మవారికి మీకు కుదిరితే ఒక జాకెట్ పీసు, గాజులు, కుంకుమ, పసుపు, ఇలా తాంబూలం అనేది అమ్మవారికి ఇచ్చుకోండి. ఒక ముత్తైదుకు కూడా తాంబూలం అనేది ఇచ్చుకోండి. ఇలా ఇచ్చుకుంటే చాలా మంచిదండి. ఇంతేకాని ఆర్భాటాలకు పోయి బంగారం కొనాలి అని బంగారం కొనే ఆలోచనలతో పూజ చేసుకోవడం మానేసుకోకండి. ఇలా చేసుకుంటూ పోతే మనం ఖచ్చితంగా వృద్ధిలోకి చెందుతామండి. మన వ్యాపారం అభివృద్ధి చెందుతుంది, ఉద్యోగం అన్నిట్లో మనం ముందుగా ఉంటాం. ఇలా నిండుగా అమ్మవారికి పూజ చేసుకొని మీ రోజు కూడా ప్రశాంతంగా ఉండి ఉపవాసం ఉండగలిగిన వారు ఉపవాసం ఉండండి. లేదంటే పూజ అయిన తర్వాత మీరు భోజనం చేయవచ్చు. మళ్ళీ ఈవినింగ్ కూడా పూజ చేసుకొని శనివారం రోజు ఈ పీఠం అనేది కదపండి. శనివారం రోజు పునర్పూజ చేసుకొని ఇంకా దీపధూపం నైవేద్యం చూపించి అమ్మవారి ఫోటో అనేది మీరు పూజ రూమ్లో భద్రపరచుకోండి. ఈ విధంగా పూజ చేసుకోండి చాలండి. అక్షయ తృతీయ రోజు పూజ అనేది, లక్ష్మీదేవి పూజ అనేది చేసుకుంటే చాలా మంచిది. చాలామంది లక్ష్మీ కుబేర పూజ కూడా చేసుకుంటారు. ఈ విధంగా చేసుకోండి. అక్షయ పాత్రను మీ పూజ అయిపోయిన తర్వాత శనివారం రోజు మీరు పూజ మందిరంలో పెట్టుకుంటే పూజ మందిరంలో పెట్టుకోండి. మీరు ధనం దాచుకునే ప్లేస్లో పెట్టుకుంటే ధనం దాచుకునే ప్లేస్లో పెట్టుకోండి. ఇప్పుడు మనం కలశంలో పోసిన నీళ్లను మన ఇంట్లో చల్లుకోండి. మిగిలిన నీళ్ళు ఒక పచ్చని చెట్టుకు వేసుకోండి. ఇంతేనండి. ఈ విధంగా మనం పూజ చేసుకుంటే చాలు, మన కష్టాలన్నీ కట్టతీరుతాయి. ఇలా లక్ష్మీదేవి ఆరాధన అనేది అక్షయ తృతీయ చేసుకోండి. ఈసారి మనకు శుక్రవారంతో అమ్మవారు ఇష్టమైన రోజులో అక్షయ తృతీయ వచ్చింది కాబట్టి ఇంకా ఆ రోజు మంచి చక్కగా పూజ అనేది చేసుకోండి. ఈ పసుపు కొమ్ములు ఇవన్నీ మళ్ళీ మనం పూజలో ఉపయోగించుకోవచ్చండి. గోమతి చక్రాలు, చిట్టి గాజులు, తామర గింజలు అన్నీ మళ్ళీ మనం పూజలో అమ్మవారి పూజ చేసుకున్నప్పుడు మళ్ళీ వాడుకోవచ్చు. వీటిని చక్కగా శుభ్రం చేసుకొని మళ్ళీ దాచుకోండి. ఈ విగ్రహాన్ని మీ పూజా మందిరంలో ప్రతిష్ఠించుకోండి. ఇంతే. ఇలా సింపుల్గా మీ ఇంట్లో ఉన్న వాటితోటే అమ్మవారి ఆరాధన అనేది చేసుకోండి.
ఈ విధంగా అమ్మవారి ఆరాధన చేసుకుంటే మన ధన ధాన్యము వృద్ధి చెందుతుందండి, ఆర్థిక అభివృద్ధి చెందుతాము. మనము ఒక్కరికి దానం చేసిన చాలండి, అక్షయం అవుతుంది. కాబట్టి దాన ధర్మాలు అయితే ఈరోజు అస్సలు మిస్ కాకండి. ఖచ్చితంగా మనం దానములు ధర్మాలు అయితే ఈరోజు చేస్తే చాలా మంచిది. అక్షయ తృతీయ రోజు మనం ఏ పని చేసినా అది అక్షయం అవుతుంది. ఈ రోజుకైతే వీడియో ఇంతే. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. Thank you for watching.